ఆసరా పెన్షన్లపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మౌనం వీడి పెన్షన్ వెంటనే పెంచాలని, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంపై తాడో పేడో తేల్చుకుంటామని MRPS నాయకులు హెచ్చరించారు. MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం ముట్టడిలో భాగంగా Jagityal తహసీల్దార్ కార్యాలయాన్ని ఆసరా పెన్షన్దారులతో కలిసి ముట్టడి చేపట్టారు. ఈ సందర్భంగా MRPS నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం వికలాంగులకు ఆరు వేలు చేయూత, పెన్షన్దారులకు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చి అమలు చేయడం మరిచారని అన్నారు. కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు దుమాల గంగారాం, ఉపాధ్యక్షులు భువనగిరి కిషన్, MRPS సీనియర్ నాయకులు నాకల సతీష్, VHPS జిల్లా జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్, దివ్యాంగులు రాజేష్ మణికంఠ, పెన్షన్దారులు తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఆసరా పెన్షన్లు, వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని చెప్పి దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అంబేద్కర్ ఎంఆర్ఓ ఆఫీసుల మరి కార్యాలయాల ముందు ధర్నాకు పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ Jagtial ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఈ రేవంత్ రెడ్డి మరి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో హామీ ఇచ్చిన హామీని మేము అమలు చేయమంటున్నాం. గతంలో ఏదైతే కేసీఆర్ గారు మరి రెండు వేల పదహారు ఇస్తూ ఉన్నాడు, మరి విక వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేలు ఇస్తూ ఉన్నాడు. ఏదైతే కొత్త పెన్షన్లు పిఏపి కలిగి ఉండి పెన్షన్ రాని వాళ్ళు, ఏదైతే భర్తలు కోల్పోయి మరి వితంతులో ఉన్న వాళ్ళు దాదాపు పది లక్షల మంది కొత్త పెన్షన్లను కేసీఆర్ తొక్కి పెడతా ఉన్నాడు. మరి మేము అధికారంలోకి వస్తే ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే మరి ఇద్దరు ముసలులకు ఇస్తాం. ఎవరైతే భర్త కోల్పోయిన వాళ్ళు ఉంటే వితంతు పింఛను ఇస్తాం. అదేవిధంగా బీడీ కార్మికులు మరి రెండు వేల పింఛను నాలుగు వేలు, కొత్తగా పిఏపి కలిగి ఉండి మరి పెన్షన్ రాని వాళ్ళకు కూడా మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి మరి ఇప్పటికి ఇరవై నెలల నుంచి అమలు చేయకపోవడం నిజంగా పేదల పక్షాన చిత్తశుద్ధి లేనట్టు మాకు కనబడుతూ ఉంది. చేయడం జరిగింది. ఏదైతే భర్తలు కోల్పోయిన వాళ్ళు వెంటనే ఆ పెన్షన్ ఆ పెన్షన్లు అమలు చేయమంటున్నారు. మన దగ్గర కూడా భర్తలు కోల్పోయిన వాళ్ళు కానీ కొత్త పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వెను వెంటనే పెన్షన్లు అమలు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ.